Punjab Singhu border వద్ద రైతు సంఘం నాయకులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ ఖమ్మంలో సిపిఐ అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఖమ్మం కొత్త బస్టాండ్ ఎదుట కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. కేంద్రాన్ని వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతు సమస్యలపై పోరాడుతున్న రైతు సంఘం నాయకులు జగ్జీత్ సింగ్ దల్లేవాలను అరెస్టు చేయడం సరికాదన్నారు. కేంద్రం రైతు సమస్యను పరిష్కరించి పంటలకు మద్దతు ధరను చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు.
దీర్ఘకాలంగా కనీస మద్దతు ధరల చట్టాన్ని చేయాలని చెప్పేసి దేశంలో రైతాంగం చేస్తున్నటువంటి ఆందోళన, దీన్ని అణిచివేసేదానికోసం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆనాడు మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ దేశంలో రైతాంగ ఉద్యమ ఫలితంగా మూడు నల్ల చట్టాలను రద్దు చేశారు. కానీ మూడు నల్ల చట్టాలను రద్దు చేసినటువంటి సమయంలోనే కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేస్తామని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు హామీని అమలు చేయనటువంటి కారణంగా మళ్ళీ ఇవాళ దేశంలో రైతాంగం ఆందోళనకు ఉపక్రమించింది. ఇవాళ పంజాబ్ సరిహద్దుల్లో శంభూ దగ్గర రైతు సంఘ నాయకుడు అర్జిత్ సింగ్ దలేవాల్ గత యాభై రోజులుగా అమర నిరాహార దీక్ష చేస్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న కారణంగా ప్రభుత్వం రైతు సంఘ నాయకులను చర్చలకు ఆహ్వానం చేసింది. ఏడు సార్లు జరిపినటువంటి చర్చల్లో కూడా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం మీద ఈ ప్రభుత్వం హామీ ఇవ్వనటువంటి కారణంగా మళ్ళీ సరిహద్దుల్లో శంభూ ఖనౌరి సరిహద్దుల్లో రైతులు గత కొంతకాలంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇవాళ చివరికి రైతుల డిమాండ్లు నెరవేర్చకుండా పాశవికంగా ఈ రైతు ఉద్యమాన్ని అణిచేసేదానికోసం నిన్న పంజాబ్ సరిహద్దుల్లో మొత్తం రైతుల దీక్షా శిబిరాలను మొత్తం కూడా పోలీసుల చేత తొలగించి రెండు వందల మంది రైతులను అరెస్టు చేసి రైతు సంఘ నాయకులను కూడా అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం. రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా ఇవాళ రైతు ఉద్యమాలను అణిచివేయాలని చూస్తున్నటువంటి నరేంద్ర మోడీకి కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం తెచ్చేంత వరకు కూడా రైతులు ఈ దేశంలో ఉద్యమం చేస్తారు. ఒకవైపున నరేంద్ర మోడీ ఈ దేశ వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల కట్టబెట్టాలని చూస్తూ ఇవాళ ఈ చట్టాలను తీసుకొస్తా ఉన్నాడు. ఇవాళ జాతీయ వ్యవసాయ మార్కెటింగ్ విధాన చట్టం తీసుకొచ్చి మార్కెటింగ్ వ్యవస్థను మొత్తం కూడా కంపెనీలకి కార్పొరేట్ల కట్టబెట్టాలని చూస్తాను. అందుకని ఈ రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా, రైతు ఉద్యమం మీద మోడీ ప్రభుత్వం యొక్క దమనకాండకు నిరసనగా ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తాను. భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం వచ్చేంత వరకు కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి